Karimnagar కు చెందిన 64 ఏళ్ల పేషెంట్ నాగయ్య నేరెళ్లకు arch debranching arch vessel replacement frozen elephant trunk విధానంతో అత్యంత సంక్లిష్టమైన టోటల్ అయోర్టిక్ ఆర్చ్ రీపేర్ను విజయవంతంగా నిర్వహించింది. రక్తపోటుతో బాధపడుతున్నటువంటి నాగయ్యకు నిరంతరంగా దగ్గు రావటం, గొంతు బొంగురుపోవటం మరియు ఛాతీ నొప్పి లక్షణాలు కూడా ఉన్నాయి. వైద్య పరీక్షలలో అయోర్టిక్ ఆర్చ్ దగ్గర పెద్ద సాక్యులర్ అనురిజం ఉందని తేలిందని, దీంతో senior consultant cardiothoracic surgeon doctor Vikram Reddy, Aira associate consultant cardiothoracic surgery doctor Shivashankar Reddy Talapareddy నేతృత్వంలోని అయోర్టిక్ ఆర్చ్ రిపేరింగ్ విజయవంతంగా నిర్వహించింది. చికిత్స అనంతరం నాగయ్య ఎటువంటి పెద్ద సమస్యలు లేకుండా సజావుగా కోలుకున్నారు, డిశ్చార్జ్ అయ్యారు. ఈ విజయవంతమైనటువంటి సర్జరీతో యశోద హాస్పిటల్స్ నైపుణ్యాన్ని మరోసారి హైలైట్ చేస్తూ ఉంది.
యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో ఒక కాంప్లెక్స్ సర్జరీ చేయబడింది జూన్లో. నా పక్కనే ఉన్నారు నాగయ్య గారు, retired SI, 64 year old. So తనకి ఒక 1 మంత్ నుండి, ఒక మే ఫస్ట్ వీక్ నుండి సడన్గా వాయిస్ చేంజ్ అయిపోయింది, వాయిస్ బొంగురు పోయింది. సో ఆ ప్రాసెస్లో అది ఎందుకు ఈ అడల్ట్లో వాయిస్ బొంగురు పోవడం అనేది ఒక దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ ఇన్వెస్టిగేషన్స్లో బయటపడ్డది ఏంటంటే నాగయ్య గారికి అయోటిక్ అన్యూరిజం, ఆర్చ్ ఆఫ్ అయోటాకి అన్యూరిజం, పెద్ద అన్యూరిజం డిటెక్ట్ అయింది. అది వోకల్ కార్డ్ మీద ప్రెస్ అవుతూ మొత్తం వాయిస్ అంతా పోయింది అన్నట్టు. సో అన్ని సిటీ అయోటోగ్రామ్, అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత the only solution ఏంటంటే సర్జికల్ రిపేర్. సో ఈ ఆర్చ్ ఆఫ్ అయోటా అనేది చాలా కాంప్లెక్స్ పొజిషన్లో ఉంటుంది. దాన్ని సర్జరీ చేయాలి అంటే హార్ట్ లంగ్ మెషిన్లో కనెక్ట్ చేసి నాగయ్య గారిని టెంపరేచర్ 36 నార్మల్ 36.2 నుంచి టెంపరేచర్ 20-22 డిగ్రీస్కి కూల్ చేయబడుతుంది. బాడీ మొత్తాన్ని కూల్ చేసి ఆ స్టేజ్లో సర్క్యులేషన్ మొత్తం బాడీకి ఆపేసి ఒక బ్రెయిన్కి ఒక్కదానికే సరఫరా ఉంచి ఈ సర్జరీ చేయబడుతుంది. సో.
అంటే యాజ్ ఏ ఫిజిషియన్గా, యాజ్ ఏ డాక్టర్గా ఈ సర్జరీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రావడమే చాలా రేరు, ఎంతో లక్షలో ఒకరికి వస్తుంది. దట్టు ఆ వచ్చినా కూడా దాన్ని డిటెక్ట్ చేయడం అనేది చాలా కష్టం. ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం, సడన్గా యంగ్ పేషెంట్స్ వాళ్ళు ఎంతోమంది సడన్గా హార్ట్ స్ట్రోక్ తోటి చనిపోతారు. ఎందుకు జరుగుతున్నాయి అనేది తెలియదు. అందులో వన్ ఆఫ్ the కారణం, మెయిన్ రీజన్స్ ఏంటంటే ఈ అన్యూరిజం. ఈ అన్యూరిజం అంటే ఏంటంటే బేసిక్గా మన హార్ట్ నుంచి వచ్చే మేజర్ ఆర్టరీ, అంటే ఆ ఆర్టరీయే మనకు పై బాడీకి కానీ కింద బాడీకి కానీ అదే మూలం అనమాట. దాని బ్రాంచెస్ పైకి హెడ్కు సప్లై చేస్తాయి, కిందికి వస్తే మన కిడ్నీస్కి కానీ ఇంటెస్టైన్స్కి కానీ లివర్కి కానీ అదే సప్లై చేస్తుంది. డిసెండింగ్ అంటాం ఒకదాన్ని, అసెండింగ్ అంటాం. సో మా ఫాదర్కి ఏంటంటే ఎగ్జాక్ట్ జంక్షన్ అంటే అది ఇట్లా కిందికి ఇట్లా తిరిగినట్టుగా ఉంటుంది ఆర్టరీ, అయోర్టా అంటాం దాన్ని. సో మా ఫాదర్కి ఏంటంటే ఆ జంక్షన్ దగ్గర పెద్ద అన్యూరిజం. ఆ అన్యూరిజం అంటే ఏంటంటే ఆ వెజల్ యొక్క వాల్ అది వీక్ అయిపోయి ఉబ్బుతుంది అన్నమాట. ఉబ్బేసరికి ఏమవుతుందంటే మన వెజల్లో ఆర్టరీలో మూడు థిక్ లేయర్స్ ఉంటాయి. ఆ థిక్ లేయర్స్ ఉండడం వల్ల మనకు ఆర్టరీ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మామూలుగా మనం సూపర్ఫిషియల్గా కనబడే ఈ నరాలని అంటాం, వాటిని వెయిన్స్ అంటాం అన్నమాట. ఆ వెయిన్స్ అనేవి చాలా సన్నగా ఉంటాయి. అవి వట్టిగా మనం ఇప్పుడు నీడిల్ పెట్టి పంక్చర్ చేసినా వట్టిగానే పంక్చర్ అయిపోతాయి. కానీ ఆర్టరీ అనేది చాలా థిక్ ఉంటుంది.
ఫీవర్ వచ్చినప్పుడు ఏంటంటే జలుబు మాదిరిగా కొంచెం గొంతు అదైంది. ఈ గొంతు ఏంది నానే అని చెప్పి మా అబ్బాయి డాక్టర్ ఎండి జనరల్ మెడిసిన్, ఇది ఏంటిదంటే వాడు ఇచ్చే రీతిలో ఇచ్చిండు, ఏది మెడిసిన్ ఇచ్చిండు, తగ్గలే. వానికి డౌట్ వచ్చింది, మరి గొంతు అంటే దబ్బన గొంతు క్యాన్సరా ఏంటిది అనేది మనకి డౌట్ వచ్చిందంటే మొత్తం సిటీ స్కాన్ చేయించిండు. ఆ సిటీ స్కాన్లో ఇది అన్యూరిజం అని చెప్పి తేలింది. అది వాని మనసులో పెట్టుకున్నాడు, నాకు ఇవన్నీ చెప్పలే. డైరెక్ట్ యశోద హాస్పిటల్ హైటెక్ పోయినాం, సార్ గారికి కలిసాం. అక్కడ సారు చెప్పిండు, మీరు ఎప్పుడన్నా రాండి నేను చేస్తాను, కొంచెం రిస్కు అని మాత్రమే నాకు తెలుసు, కానీ ఇవన్నీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేటువంటిది నాకు తెలియదు. మా అబ్బాయికి చెప్పిండు, మా కోడలికి చెప్పిండు.